Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గ అభివృద్ధిపై ముఖ్యమంత్రి చంద్రబాబుకు గొట్టిపాటి లక్ష్మి విన్నపం, సీఎం సానుకూలత. బాపట్ల జిల్లా చినగంజాం మండలం గొల్లపాలెంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ మరియు ప్రజావేదిక కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో పాటు మర్యాదపూర్వకంగా కలిసిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి. ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గ సమస్యలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమల్లో భాగంగా అన్నా క్యాంటీన్ ఏర్పాటు, రోడ్లు విస్తీర్ణ పనులు, ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ నిర్మాణాన్ని ముందుకు తీసుకువెళ్లడం తదితర పనుల అభివృద్ధి కార్యక్రమాలపై ముఖ్యమంత్రికి వివరించారు. అదేవిధంగా దొనకొండ మండలంలో సోలార్ పార్క్ ఏర్పాటు చేయడం పట్ల లక్ష్మి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు కృషి చేస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చినట్లు ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి తెలియజేశారు.